స్వామి, మమ్మల్ని వాడుకోండి స్వామి. మేము అటు ఇటు తిరగక కొన్ని నెలలైంది స్వామి. మా చక్రాలు పట్టేసినాయి స్వామి. తిరగలేక మేము చాలా అవస్థపడుతున్నాం స్వామి. మేము స్నానం చేసి ఎన్ని నెలలైందో మాకే తెలియదు. కంపు కొట్టి దొబ్బుతున్నాం. ఎంత చెత్త ఎత్తే వాళ్ళమైనా రోజు మేము స్నానం చేస్తాం. మీకన్నా బాగా ఫ్రెష్గా తయారయ్యి మేము మళ్ళీ మా పనిలోకి వచ్చేస్తాం స్వామి. స్వామి, ఇప్పటికే విసిగిపోయి ఇంక మేము ముసలి వాళ్ళలాగా తయారైపోయాం. అటు కదలలేము, ఇటు కదలలేకపోయాం. కొంచెం స్నానం చేయించండి, వేడి నీళ్ళతోనో లేదా ఓవర్ ఆయిలింగ్ అన్నా చేయించండి స్వామి. చేస్తే మళ్ళీ టెన్షన్గా మా పనులకు మేము వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి మళ్ళీ మా పనులు చేసుకొచ్చేస్తాం. ఫ్రెష్ ఏ రోజు కాదు ఫ్రెష్గా ఉంటాం. ఎప్పటికప్పుడు పనులు చేసుకుంటుంటాం. మమ్మల్ని వాడుకోండి స్వామి, ప్లీజ్. అర్థం చేసుకోండి మా అవస్థల్ని, ప్లీజ్.